గౌతు కుటుంబం అంటే అభివృద్ధికి చిరునామా అని తెలుగుదేశం జిల్లా అధ్యక్షురాలు, పలాస తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌతు శిరీష అన్నారు. నేడు పలాస నియోజకవర్గంలో మొదటి నామినేషన్ దాఖలయ్యింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌతు శిరీష తమ నామినేషన్ దాఖలు చేశారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఉదయం 9:30 గంటలకు కాశీబుగ్గ షిరిడి సాయి మందిరంలో సాయిబాబాకు ప్రత్యేక పూజలు చేసి షిరిడి సాయి మందిరం నుండే బయలుదేరారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సుమారు 5000 పైచిలకు పాల్గొన్న ర్యాలీలో పట్టణం అంతా పసుపుమయమయ్యింది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ర్యాలీ మొదలు నుండి పలాస ఈఆర్ఓ కార్యాలయం వరకు అభిమానులు ఆనందంతో చిందులు వేస్తూ చంద్రబాబుకి జై, గౌతు శిరీషకి జై అంటూ నినాదాలు చేయడం వల్ల పట్టణమంతా నినాదాల హోరుతో మారుమోగింది. మూడు రోడ్ల కూడలి వద్ద శిరీషకు మంగళహారతులు పడుతూ అభిమానులు విజయతిలకం దిద్దారు. మధ్యాహ్న సమయంలో మండల రెవెన్యూ ఆఫీసులో ఈఆర్ఓ అనితకు తమ నామినేషన్ పత్రాలను సమర్పించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
నాయుడు గారి ఆశీర్వాదంతో గౌతు కుటుంబం నుంచి మూడో తరంగా ఈరోజు పలాస నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో వాళ్ళ సహకారంతో టీడీపీకి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగిందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకాలు 6 దశాబ్దాలుగా కులరహితంగా ఈరోజు గౌతు కుటుంబం చేసిన మంచి పనులకి వాళ్ళ మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకానికి కూడా ఈరోజు ప్రజలు మరొక్కసారి మాకు ఓటు వేయబోతున్నారు.
ఈ రోజు నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన జనాల్ని మీరు చూసుంటారు. ముఖ్యంగా ప్రచారానికి వెళ్తున్నప్పుడు మహిళలు, వృద్ధుల దగ్గర నుంచి చాలా మంచి స్పందన కల్పిస్తుంది. ఎవరు ఈ రోజు మాకు అండదండగా ఆకల్లో అన్నం పెట్టిన చంద్రబాబు నాయుడు గారు మాకు కావాలని అనుకుంటున్నారు. ముఖ్యంగా తిత్లీ తుఫాన్లో ఆయన చేసిన సహాయం కానీ, ఆయన ప్రతిస్పందించిన తీరు, అదే టైంలోని ప్రతిపక్ష నాయకుడు చేసిన నిర్లక్ష్యం ప్రజలకి చాలా చక్కగా అర్థమవుతుందండి. ఏదో మామూలు మెజార్టీ అని కాకుండా, పలాసలోనే కాకుండా ఈరోజు జిల్లా మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లోని తెలుగుదేశానికి ప్రజలు స్పష్టమైన మెజార్టీ ఇచ్చి అధికారంలోకి ఇటు జిల్లాలోని అటు రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారన్న నమ్మకంతో ముందుకు వెళ్తారు.
కార్యక్రమంలో ఎంపీ రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు.
శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఈ యొక్క ప్రాంతానికి అరుదైనటువంటి సేవలు చేసినటువంటి ఒక కుటుంబం, ఎంతో ఆదరణ అభిమానం పొందినటువంటి గౌతు కుటుంబం నుంచి మూడో తరంగా గౌతు శిరీషమ్మ గారు ఈ రోజు నామినేషన్లు కూడా పత్రాలు నింపడం కూడా జరిగింది. ఈ యొక్క నామినేషన్ కార్యక్రమం పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి జనసందోహం మధ్యలో జరగడం అనేది అత్యంత శుభసూచకంగా మేము భావిస్తున్నాం. ఒక పక్కన ర్యాలీ మేము ప్లాన్ చేసినప్పటికీ కూడా మేము ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో ఈరోజు గ్రామ గ్రామం నుంచి కూడా ఎక్కువ పెద్ద ఎత్తున మహిళలు కూడా ఈరోజు కదలి వచ్చి వాళ్ళ తాలూకా అభిమానాన్ని ఈరోజు చాటి చెప్పడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా ఈ 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ మరియు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు దానికి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఎంతో ఉత్సాహంగా ఈ నామినేషన్ కార్యక్రమం కూడా జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమం చూసిన తర్వాత పలాస నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందన్నటువంటి నమ్మకం కూడా మాకు కలుగుతుంది. అయినా ఓవర్ కాన్ఫిడెన్స్ కి వెళ్లకుండా ఈ మిగిలినటువంటి 23 రోజులు కూడా గ్రామ గ్రామానికి తిరుగుతాం, ఇంటింటికి కూడా తిరుగుతాం. 5 సంవత్సరాలు మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్తూనే భవిష్యత్తులో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి తాలూకా చారిత్రాత్మక అవసరం ఏ రకంగా ఉందనేది ప్రజలకి తెలియజేస్తూ ఈ యొక్క శ్రీకాకుళం జిల్లా నుంచి 10కి 10 స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామనేది మరొక్కసారి తెలియజేసుకుంటున్నాం. మా తాలూకా ప్రయత్నం అంతా కూడా ఒక మిషన్ 150 అనేది మేము పెట్టుకున్నాం. తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 150కి స్థానాలు కూడా గెలుచుకొని ఈ భవిష్యత్తులో ఎక్కడా కూడా అభివృద్ధికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు నడిచే పరిస్థితి ఈ 2019 తర్వాత ఏర్పడాలనే ఆలోచనతో మేమందరం కూడా కృషి చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ 5 సంవత్సరాల్లో ప్రతిపక్ష నాయకుడు గారు ఏ అభివృద్ధి కార్యక్రమం చేద్దామన్నా సరే దానికి ఆటంకంగా నిలబడేవారు. ఏ కార్యక్రమం ప్రజలకు మంచి జరుగుతుందని చెప్తే అది ఎక్కడ తెలుగుదేశం పార్టీకి ఆ క్రెడిట్, ఆ ఘనతంతా కూడా దక్కుతుందని ఒక దురాలోచనతో ఏ ఒక్క కార్యక్రమం కూడా సజావుగా సాగడానికి ఎక్కడా కూడా సహకరించలేదు.
ఆఖరికి ఢిల్లీ స్థాయిలో మనం చేస్తున్నటువంటి పోరాటం, ప్రత్యేక హోదా కానీ, రైల్వే జోన్ కానీ, ఈ విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలు ఉన్నటువంటి పోరాటం కూడా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పక్కకు తొలగి ఈరోజు భారతీయ జనతా పార్టీతో కలిసికట్టుగా ఈరోజు డ్రామాలాడే పరిస్థితి ఉందనంటే అది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఢిల్లీలో జరిగినటువంటి పోరాటానికి ఇంకా ఆ మంచి ఫలితాలు రావాలనంటే అది చంద్రబాబు నాయుడు గారు అనేది ప్రజల్లో కూడా నమ్మకం ఉంది. కాబట్టి కేవలం ఈ యొక్క అసెంబ్లీ స్థానాలు గెలుచుకోవడమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి 25కి 25 పార్లమెంటు స్థానాలు కూడా గెలిపించడానికి ప్రజలందరూ కూడా ఈ రోజు సిద్ధంగా ఉన్నారన్నటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. నిన్ననే మీరు చూశారు, ఈ మిగిలినటువంటి ఎంపీ లిస్టు కూడా బయటకు వచ్చింది. ఎంతో మంచి క్యాండిడేట్స్, ఏ ప్రాంతానికి చెందినటువంటి వారు, స్థానికంగా ఉన్నవారు కానీ, స్థానికంగా ప్రజా ఆదరణ పొందినటువంటి వారు, ప్రజా సేవలో నిత్యం నిమగ్నమై పనిచేస్తున్నటువంటి వారు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకుంటే నేను ఒక్కడనే ఒక యంగ్ ఎంపీగా నేను కిందటిసారి పోటీ చేయడం జరిగింది. కానీ ఈసారి మరి విశాఖపట్నం నుంచి భరత్ కానీ, అదే రకంగా అమలాపురం నుంచి జిఎంసి బాలయోగి గారు మన ఈ ప్రాంతానికి రాష్ట్రానికి కూడా ఎంతో చక్కనైనటువంటి సేవలు అందించినటువంటి మహానుభావుడు, వాళ్ళ తనయుడు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ఆశీర్వదిస్తుంది. అదే రకంగా జేసీ దివాకర్ రెడ్డి గారి తనయుడు జేసీ పవన్ గారు పోటీ చేస్తున్నారు. ఇలా ఎంతో మంది యువకులు కూడా ఈసారి అవకాశం దక్కినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే ఒక పార్లమెంటు సభ్యుడిగా మనం వచ్చిన తర్వాత యువకులు కూడా చేయొచ్చు అనేటటువంటి ఒక ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ మరిన్ని యువకులు కూడా ప్రోత్సహిస్తుంది. మరి స్థానికంగా ఇక్కడ పలాస నియోజకవర్గం కూడా ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గం. గతంలో కూడా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఉన్నప్పుడు ఆ రోజుల్లో యాంటీ కాంగ్రెస్ గా ఈ యొక్క ప్రాంతం అంతా కూడా ఆయన నాయకత్వం వహించారు. ఆయన స్వాతంత్ర సమరయోధులుగా ఒక మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని ఈ జిల్లాకే ఒక ప్రధానమైనటువంటి నాయకుడిగా పనిచేశారు. ఆ తరువాత ఆయన తనయుడిగా గౌతు శ్యామసుందర్ శివాజీ గారు సుమారు 6 పర్యాయాలు ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేసి ఈరోజు ఏ ప్రాంతానికి, ఈ యొక్క ప్రాంతంలో ఏ పల్లికి వెళ్ళినా, ఏ యొక్క గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన చేసినటువంటి సేవలు ఈ రోజు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయనంటే గౌతు కుటుంబం ఎల్లప్పుడూ ప్రజలతోనే ఉంది. ప్రజలకి అనుగుణంగా, వాళ్ళకి అభిప్రాయాలకు అనుగుణంగా పనిచేసింది అనడానికి వాళ్ళ చరిత్ర అంతా కూడా మనకి ఈరోజు తెలియజేస్తున్నాం. కానీ అందులోనే భాగంగా ఒక మహిళగా ఈరోజు గౌతు శిరీషమ్మ గారు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మహిళల్ని గౌరవించాలి, సమాజంలో ఉన్నటువంటి మహిళల్ని మనం ముందుండి నడిపించాలనేది ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ ఆలోచన ముందు కొనసాగిస్తున్నాం. అందులో భాగంగా ఈ యొక్క వీర గున్నమ్మ పుట్టినటువంటి యొక్క ప్రాంతం నుంచి మా సోదరి మనగా గౌతు శిరీషమ్మ గారు ఈ రోజు రావడం మాకందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. ఖచ్చితంగా ఇక్కడ పలాస ప్రాంత ప్రజలందరూ కూడా గెలిపిస్తామన్నటువంటి నమ్మకం ఉంది. ఇంకా ప్రత్యర్థులు కూడా ఈ రోజు జరిగినటువంటి నామినేషన్ కానీ ఇక్కడికి కదలి వచ్చినటువంటి జనాల్ని కూడా అన్ని చూస్తే వాళ్ళకి డిపాజిట్లు కూడా గల్లంతవుతాయి అనేటటువంటి పరిస్థితి ఈ రోజు కూడా ఏర్పడింది. దీనికి అంతటికీ కూడా కారకులు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన నాయకత్వం నిలబడడానికి ఖచ్చితంగా మేమందరం కూడా కృషి చేసి మా ఎమ్మెల్యే స్థానాలన్నీ గెలిపించుకుంటాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.